డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత श्रेगुरुभ्यो नमः हरिः ॐ घनाम् त्वा घनपतिगुम् भवामहे कविं कवेनामपमश्रवस्तमम् ज्येष्ठराजम्पत आनश्योतभे सीधसाधनम् श्रे महागणाधिपते नमः श्रे महासरस्वत्यै महा नमः श्रीगुरुभ्यो नमः हरि ॐ अन्तरिकी कूढ ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసొచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు దీంతో పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాసులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగారు అది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటివి మనం పరిశీలన చేసుకుందాం దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి వృచ్చిక రాశి వృచ్చిక రాశి వారికి ఈ నెలలో బాగా కలిసి వస్తుందని చెప్పాలి అనుకున్న పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయడం మీకంటూ ఒక గౌరవం ఏర్పడటం ఆర్థికంగా ఒక స్థిరత్వమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవడం ఇంతకుముందు ఉద్యోగంలో మారుతూ మారుతూ ఉన్న మీరు ఒక స్థిరమైనటువంటి ఉద్యోగ రీతిని ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది అంతేకాకుండా ఈ నెలలో రాజకీయంలో ఉన్న వారికి అద్భుతంగా కలిసి వస్తుంది ఎప్పుడూ గుర్తించినటువంటి మీ పై అధికారులు కానీ మీ పైన ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ మిమ్మల్ని గుర్తించడం దీనివల్ల మీకు ఒక వినూత్నమైనటువంటి మార్పు కలగడం జీవితంలో దీన్ని టర్నింగ్ పాయింట్ అని చెప్పచ్చు అది కూడా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమై ఇరవై మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది ఇక రాజకీయ వ్యవస్థలో అద్భుతమైన ఫలితాలు రావడం వల్ల మీరు జనాల్లో పెరగడం జరుగుతుంది నిరుద్యోగులు శుభవార్త వింటుంటారు ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారికి కాస్త ఆటంకాలు కలుగుతున్నాయి ఎవరికైతే విదేశాలు వెళ్ళాలి అనేటువంటివి శ్రీకారం చుట్టుకుంటున్నారో వారు ఈ నెలలో ఇరవయో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఐదు మధ్యలో శ్రీకారం చుట్టుకోండి విదేశాలు ఖచ్చితంగా మీరు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడులు పెట్టద్దు నష్టమే లభిస్తుంది తప్ప లాభం కానీ పెట్టిన పెట్టుబడి వల్ల మనకి సమతుల్యంగా ఉండడం కానీ లభించట్లేదు ఆర్థిక నష్టం చూడవలసిన అవసరం ఉంటుంది ఎవరైతే ధనాన్ని అప్పుగా తెచ్చారో వారు తొంభై శాతం ధనం తీ అప్పు తీర్చేయడం జరుగుతుంది కాస్త ఆర్థికంగా నిలబడే అవకాశం లభిస్తుంది మీ యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి చర్మ వ్యాధులు కానీ లేదా మీరు వాడన వాడకూడన ప్రొడక్ట్స్ వాడటం వల్ల స్కిన్ ఎలర్జీస్ అనేటువంటివి ఎక్కువగా లభిస్తుంటాయి ఇక సంగీత సాహిత్య క్రీడా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి అద్భుతమైన అవకాశాలని చెప్పాలి దీనివల్ల మీ యొక్క స్థితిగతులు మారేటువంటి అవకాశం ఏర్పడుతుంది తాత ముత్తాత నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మీరు అందిపుచ్చుకోవడం అనేటువంటిది కాస్త కష్టదార్థంగా ఉంటుంది ఈ నెలలో ఆకస్మిక ధనం మీ దగ్గరికి రాదు పైగా మీరు ఇంతకుముందు ఏదైతే స్థిరమైన ఆస్తి ఉందో దాన్ని అమ్మేసుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి స్త్రీల విషయానికి వస్తే సంతానం కలిగినటువంటి వారికి సంతాన యోగం ఎక్కువగా లభిస్తుంది ప్రసవానికి ఉన్నటువంటి వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువగా లభిస్తుంది వివాహం కొరకు చూసేటువంటి వారికి ఈ నెలలో వివాహం అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి అమ్మయ్య ఎన్నాళ్ళు కల పూర్తయింది మంచి వనరులు నాకు లభించాడు అనేటువంటి మాట వింటారు మీ మాట విలువ పెరుగుతుంది సంగీత సాహిత్యాల్లో కానీ లేదా సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ మిమ్మల్ని ఒక చిన్న చూపుగా చూసినా మీ విలువ మాత్రం ఎక్కడికి పోదు మీరు లేక ఆ యొక్క కార్యక్రమం వెలవల మీ లోటు కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది దీనివల్ల మీ గౌరవం అరే మీరు రాలేదు అనగా మీరు చెప్పినటువంటి సమాధానం బట్టి మీ గౌరవం అనేది పెరుగుతుంది భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటివి ఎక్కువ అవుతాయి కోర్టు వరకు కూడా ఈ దంపతుల యొక్క కేసులు అనేటువంటి వెళ్ళడం జరుగుతుంది కాస్త ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభిస్తుంది ఇక ఈ వారు గోచార రీత్యా వరకు మాత్రం మీకు ఫలితాలు తెలియజేశాను వ్యక్తిగతమైనటువంటి ఫలితాల కోసం కింద స్కోతుల నెంబర్ని సంప్రదించండి ఆరోగ్యం విషయంలో గొంతు చాలా జాగ్రత్తగా ఈ గొంతు దగ్గర ఉన్నటువంటి వ్యవస్థని మీరు పట్టుకోవాలి గొంతుకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటాయి ఇక్కడ కాయలు కాయడం కానీ లేదా గొంతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ ఎక్కువగా లభిస్తూ ఉంటాయి ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది అంతేకాకుండా ప్రతి నిత్యము కూడా శివాలయంలో పదకొండు ప్రదక్షిణలు చేసి భస్మధారణ అడ్డంగా ధరించండి ప్రతిరోజు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈశ్వర ప్రతిమకు ఎదురుగా నువ్వుల నూనెతో ఎర్రటి ఒత్తుతో దీపారాధన చేయడం ఓం శ్రీ రుద్రాయ కాలభైరవాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని చెప్పించుకోండి దీనివల్ల మీకు వచ్చేటువంటి గొంతు సమస్య ఆర్థిక స్థిరత్వం అనేటువంటిది ఏర్పడడం మీ గౌరవం ఏదైతే కోల్పోయారో ఆ గౌరవం నిలబెట్టుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది ఈ నెల అంతా కూడా కేవలము ఈశ్వరారాధన మాత్రమే మిమ్మల్ని కాపాడేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఈ రాశివారు ఉన్నతమైన ఫలితాలు తెలుసుకోవాలంటే కింద అవుతున్న నెంబర్ సంప్రదించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది